బ్రేకింగ్ చూస్తున్నాం. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో దారుణం వెలుగులోకి వచ్చింది. జూనియర్ డాక్టర్పై రోగి బంధువు దాడి చేసిన ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. ఎమర్జెన్సీ వార్డులోని మహిళా వైద్యురాలిపై రోగి బంధువు ఒకరు దాడి చేశారు. ఈ దాడి దృశ్యాలు అక్కడున్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. అయితే తనపై చేసిన దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దాడి చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు దాడి ఘటనను నిరసిస్తూ జూనియర్ డాక్టర్లు ఆందోళనకు సిద్ధమవుతున్నారు.
ఎమర్జెన్సీ ఉందనుకో, డ్రామా ఉందనుకో,
That in healthcare system, again these things will be again coming and coming.
ఇప్పుడు ఒక్కటేంటంటే వాడు ఎవడు తాగొస్తాడనేది మనం గమనించము.
Yes, sir.
కాకపోతే ఎప్పుడైతే మన హాస్పిటల్ ప్రిన్సెస్లకు వచ్చిన వాళ్ళు మాత్రం మనం డెఫినెట్గా అది మీ బాధ్యత. ఇప్పుడు లోపల
Things that in healthcare system, again these things will be again coming and coming.
ఇప్పుడు ఒక్కటేంటంటే వాడు ఎవడు తాగొస్తాడనేది మనం గమనించము.
Yes, sir.
కాకపోతే ఎప్పుడైతే మన హాస్పిటల్ ప్రిన్సెస్లకు వచ్చిన వాళ్ళు మాత్రం మనం డెఫినెట్గా అది మీ బాధ్యత. ఇప్పుడు లోపలికి వచ్చేటోళ్ళని ఎవరన్నా ఇప్పుడు వాళ్ళు అటెండర్స్ ఉండని ఉండని, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వస్తారు సడన్ గా. ఒక ఎమర్జెన్సీ ఉందనుకో, డ్రామా ఉందనుకో,
That in healthcare system, again these things will be again coming and coming.
ఇప్పుడు ఒక్కటేంటంటే.
సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో దారుణం వెలుగులోకి వచ్చింది. జూనియర్ డాక్టర్పై రోగి బంధువు దాడి చేసిన ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. ఎమర్జెన్సీ వార్డులోని మహిళా వైద్యురాలిపై రోగి బంధువు ఒకరు దాడి చేశారు. ఈ దాడి దృశ్యాలు అక్కడున్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. అయితే తనపై చేసిన దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దాడి చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు దాడి ఘటనను నిరసిస్తూ జూనియర్ డాక్టర్లు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
వంశీ, ఈ రోజు మధ్యాహ్నం 3:30 ఆ ప్రాంతంలో గాంధీ ఆసుపత్రిలో అత్యవసర చికిత్స అందిస్తున్న వైద్యురాలపై రోగి బంధువులు దాడి చేసిన దృశ్యాలు అయితే మన సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. దీనికి సంబంధించి వెంటనే అక్కడ ఉన్న సిబ్బంది, జూనియర్ డాక్టర్లు అయితే వెంటనే రెస్పాన్స్ అయ్యి ఆయన్ని పట్టుకున్నారు. ఆయన అక్కడ నుంచి జూనియర్ డాక్టర్ నుంచి ఆయన తప్పించే ప్రయత్నం చేశారు. అయితే రోగి బంధువులు ఎవరైతే ఉన్నారో అతను మత్తు మత్తులో ఉన్నాడు, తాగి వచ్చాడు. అయితే చికిత్స అందించే సమయంలో రోగిపై డాక్టర్ పై దాడి చేయడంతో ఆ వైద్యురాలు చాలా భయాందోళనకు గురయ్యారని జూనియర్ వైద్యులు చెప్తున్నారు. ఈ విషయమై వెంటనే సూపరింటెండెంట్ దృష్టి కూడా తీసుకెళ్లాము. ఆమె వెంటనే స్పందించి పోలీసులకు కంప్లైంట్ చేయడంతో పోలీసులు వెంబడే కేసు నమోదు చేశారు. అయితే అదుపులో తీసుకున్నారని జూనియర్ వైద్యులు చెప్తున్నారు. అయితే గతంలో ఈ మధ్య కాలంలో మనం చూసినట్టు దాదాపు కలకత్తాలో జరిగిన దాడి నేపథ్యంలో దాదాపు వారం 10 రోజులు జూనియర్ డాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేశారు. ఆందోళన చేసి మాకు వైద్యం అందించే సమయంలో మాకు రక్షణ కావాలని వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన నేపథ్యంలో వాళ్ళకి ఎలాంటి రక్షణ కావాలో అలాంటి రక్షణ మేము అందిస్తామని హైకోర్టు ఆదేశాలు ఇచ్చారు. హైకోర్టు ఆదేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం మేము ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకుంటామని ఆరోగ్య శాఖ మంత్రి ఇప్పటికే వెల్లడించారు. అయితే ఆ దిశగా ఇప్పటి వరకు అయితే చర్యలు తీసుకోలేదని జూనియర్ డాక్టర్లు అయితే చెప్తున్నారు. ఈ రోజు జరిగిన ఘటన ఏదైతే ఉందో, జూనియర్ వైద్యురాలపై జరిగిన ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనకే మనకు సాక్ష్యంగా కనిపిస్తుందని జూనియర్ వైద్యులు చెప్తున్నారు. అయితే ఇలాంటి దాడులు జరుగుతున్న నేపథ్యంలో సరైన జాగ్రత్తలు తీసుకోవడం లేదు. ఎవరైతే సెక్యూరిటీ పెంచాలని వాళ్ళు అంటున్నారు. సెక్యూరిటీ పెంచలేదు, సరైన సెక్యూరిటీ లేని కారణంగానే ఇవాళ దాడులు జరుగుతున్నాయని జూనియర్ వైద్యులు అయితే చెప్తున్నారు. మనిషి
రామకృష్ణ, చూసాం మొన్న ఈ మధ్య జూడాలు ఆందోళన చేసినప్పుడు కూడా hmtv ప్రత్యేక కథనాలు ప్రసారం చేసింది. ఆ hmtv ఎక్స్క్లూజివ్ స్క్రీన్ పై ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, బాధితురాలపై దాడి చేస్తున్న సమయంలో ఎక్కడా కూడా సెక్యూరిటీ సిబ్బంది లేరు. సెక్యూరిటీ సిబ్బందిని పెంచాలనే డిమాండ్ను కూడా మొన్న జూడాలు hmtv ముందు వెలుబుచ్చారు. ఈ నేపథ్యంలో సర్కార్ ఆ విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తుందా? ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇంకా అక్కడ ఎటువంటి సెక్యూరిటీ మెజర్స్మెంట్ పెంచాలంటారు?
అయితే జూనియర్ డాక్టర్లు మనం చెప్తున్నది ఏంటంటే ఇప్పటి వరకు అయితే సెక్యూరిటీ పరంగా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు చేస్తారో సెక్యూరిటీ వాళ్ళు సరిగా నిర్వహించలేదు. సెక్యూరిటీ సిబ్బంది అయితే ఎవరైతే ఉన్నారో అక్కడ సరిగా విధులు అయితే నిర్వహించడం లేదు. వచ్చే చికిత్స కోసం వచ్చే రోగులకు సరైన వారిని పంపించకుండా ఎవరంటే వారిని లోపలికి పంపించడం వల్లే ఇలాంటి దాడులు జరుగుతున్నాయని వాళ్ళైతే వైద్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ముందైనా ఇలాంటి దాడులు జరగకుండా చూడాలని సూపరింటెండెంట్కు అదే విధంగా ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే విధంగా మళ్ళా పునరావృతం అయితే భారీ ఎత్తున ఈ గతంలో చేసిన విధంగా అంటే ఇప్పుడు ఇంకా మాకు రక్షణ కల్పించి సెక్యూరిటీ నిర్వహించేంత వరకు, భద్రత చర్యలు తీసుకునేంత వరకు మేము ఆందోళనకు సిద్ధమవుతున్నామని జూనియర్ డాక్టర్లు అయితే చెప్తున్నారు. ఇలా దాడులు పదే పదే జరగడం వల్ల జూనియర్ వైద్యులు చికిత్స అందించేందుకు భయాందోళన చెందుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఎవరైతే దాడులు జరుగుతున్నారో అలాంటి వారిపై కఠినంగా శిక్షించే విధంగా హాస్పిటల్లో సెక్యూరిటీ పెంచాలి. అదే విధంగా లోపలికి ఎవరైతే పేషెంట్ ఉన్నా వారిని మాత్రమే అనుమతించే విధంగా సెక్యూరిటీ బందోబస్తు పెంచాలని చెప్తున్నారు Vamsi.
Right, thank you Ramakrishna.